అందరికీ నమస్కారం నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ట్రెండింగ్ టాపిక్ హైదరాబాద్ లో లివింగ్ హాస్టల్స్ కల్చర్ పెరిగిపోతుంది అవును ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఒకే రూమ్ లో హాస్టల్లో ఉండడమే ఈ కో లివింగ్ హాస్టల్స్ కాన్సెప్ట్ ప్రస్తుతం నాతో పాటు లైఫ్ కోచ్ రజనీ రమ్మ గారు ఉన్నారు ఆవిడతో మాట్లాడి అసలు ఈ కో లివింగ్ హాస్టల్స్ వల్ల కలిగే లాభాలేంటి నష్టాలు ఏంటి అనేది తెలుసుకుందాం నమస్తే రజనీ గారు మీరు కూడా వింటూనే ఉన్నారు కదా కో లివింగ్ హాస్టల్స్ అనేవి ఒక అమ్మాయి అబ్బాయి ఎవరైనా కావచ్చు ప్రేమికులు కావచ్చు లేదంటే కలీగ్స్ కావచ్చు ఇంకెవరైనా సరే కలిసి ఉండొచ్చు భార్యాభర్తలైనా సరే మీరేమంటారు ఈ కాన్సెప్ట్ మీద దీనికన్నా ముందు మీరు ఒకటి అన్నారు లాభాలేంటి నష్టాలేంటి దాన్ని ఏమనాలంటే లాభం ఎవరికి నష్టం ఎవరికి అనలేదు లాభం ఏమో కండక్ట్ మెయింటైన్ చేసే వాళ్ళకి నష్టాలు ఏమో అందులో ఉండేవాళ్ళకి అంతే కదా నెట్ రిజల్ట్ కూడా అంతే ఇంకేం లేదు దీంట్లో మాట్లాడుకోవాలంటే ఒక్క నిమిషంలో టాపిక్ క్లోజ్ కానీ ఇది ఇప్పుడు వాళ్ళు పెడుతున్నారు యాభై వేలో అరవై వేలో ముప్పై వేలు అంటున్నారు కదా దాని ఫెసిలిటీస్ బట్టి నిర్ణయిస్తారు రేట్లు కనీసం ఇరవై వేల నుంచి మొదలు సేమ్ మన హోటల్ లాడ్జ్ రూమ్స్ దాని యొక్క గెటప్ బట్టి ఆ సెట్అప్ బట్టి రేట్లు ఎలా ఉంటాయో ఇవి కూడా అంతే ఇవి కూడా అంతే లగ్జూరియస్ గా కూడా ఉంటాయట ఫైవ్ స్టార్ హోటల్స్ ఈక్వల్ గా మరి ఎక్కువ చేయాలి కదా అందుకని ఆ రేంజ్ లో పెడతారంట డబ్బులు బాగా అంటే వీళ్ళు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే ఏదో చేపట్టుకు పదివేలు ఐదు వేలు ఉంచుకుని మొత్తం దానికి పెట్టాలన్నమాట అంటే మీ జేబులో డబ్బులు అని మా జేబులో ఖర్చు చేయాలి అది బిజినెస్ కాన్సెప్ట్ ఈ గొర్రెలు కదా జనాలు అబ్బో భలే ఉందిలే ఒక అమ్మాయితో ఉండొచ్చు నీకు మా డబ్బులు కలిసి రావాలి రెంట్లు కలిసి రావాలంటే ఒక అబ్బాయిని పెట్టుకోవచ్చు అమ్మాయిని ఎందుకు పెట్టుకుంటాము అలాగే అమ్మాయి కూడా ఒక అమ్మాయిని పెట్టుకోవచ్చు కదా ఒక అబ్బాయిని ఎందుకు పెట్టుకోవాలి అంటే మీరు ఫస్ట్లో అందరు కల్చర్ మారిపోతుంది హైదరాబాద్ ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో ఉన్న అన్ని అన్ని కంట్రీస్లో అంటే ఈ కంట్రీలో నుంచి ఒకటి ఈ కంట్రీలో నుంచి ఒకటి ఆ కంట్రీలో నుంచి ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో నుంచి ఒక్కొక్క కల్చర్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నారు అందులో ఇదొకటి మనకు ఉన్నాయా ఎప్పుడన్నా ఆడపిల్లల్ని హాస్టల్స్లో పెట్టి చదివించాలంటే అమ్మాయిలు హాస్టల్స్లో పెట్టేవారు ఇప్పటికీ కూడా నడుస్తుంది మన అబ్బాయిలు కదా అబ్బాయిల హాస్టల్స్ అలాగే ఇది ఉద్యోగాలు చేసే వాళ్ళైనా సరే విడివిడిగా హాస్టల్స్లో ఉండొచ్చు కదా ఇద్దరు కలిసి ఎందుకు ఉండాలి ఫ్యాషన్ స్టైలు ఇందులో తప్పే ఉంది ఇంకా చెప్తారు చూసే దృష్టిలో ఉంది కానీ మనుషుల్లో లేదు తప్పు కరెక్ట్ కదా ఇప్పుడు నువ్వు ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నావు ఈ కల్చర్ని ఓకే ఇన్వైట్ మరి కల్చర్ని ఇంపోర్ట్ చేసుకున్నావు మన ఆలోచన మారాలని నువ్వే కదా ఇక్కడ ఆలోచన మారని స్థలంలోకి నువ్వు అటువంటి కల్చర్ని నువ్వు తీసుకొస్తే ఎలా కుదురుతుంది ఎవరు మారతారు ఇక్కడ ఇప్పుడు నేను ఇలాగే పుట్టా ఇలాగే పోతాను గప్పుకుని మారిపోయి నేను పెద్ద శ్రీదేవిలాగాను ఇంకోలాగా అయిపోతానా అవ్వను ఇలాగే పుట్టాను ఇలాగైపోతా అలాగే మన ఇండియన్ కల్చర్ అనేది ఏ కంట్రీదైనా ఆ కంట్రీలో పుట్టిన కల్చరే ఉంటుంది ఎటర్నల్ ఎప్పటికీ కూడా మధ్యలో అది వచ్చింది ఇది వచ్చింది ఇది వచ్చి మనం తీసుకొచ్చి మనం కంపు చేసి స్ప్రెడ్ చేసి దాన్ని దరిద్రం చేసి మనం మనం పాటిస్తున్నాం కానీ దేశంలో వాళ్ళు వచ్చి ఒక ఇండియా ఏం కాదు కదా మనమే ఆ దరిద్రాన్ని మోసుకొచ్చి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి మొదలు పెట్టే అరాచకాలు ఇవన్నీ హైదరాబాద్ లో చాలా అపార్ట్మెంట్స్ లో ఈ కోల్ లివింగ్ హాస్టల్స్ రాస్తున్నాయి ఒక రూమ్ ఉంటది ఆ రూమ్ లో రెండు బెడ్స్ ఉంటాయి వాష్రూమ్ ఉంటుంది కబోర్డ్స్ ఉంటాయి అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటారన్నమాట ఇరవై ఇరవై వేలు నలభై వేలు వస్తున్నాయి ఎవరైనా ఉండొచ్చు ముఖ్యంగా ఐటీ ఎంప్లాయీస్ ఉండే ఉన్నాయి కదా కొండాపూర్ లాంటి ప్రాంతాల్లో అంటే ఐటీ వాళ్ళు డబ్బులు ఎక్కువ వచ్చే వాళ్ళే వీళ్ళకి టార్గెట్ అనమాట ఇందులో ఏంటంటే పోని ఒక అబ్బాయితో ఉంటే మనకు సెక్యూరిటీగా ఉంటాడు అనుకునే ఒక కోణం కూడా నాకు కనిపించటం లేదు అందులో ఇంత కూడా ఆశ అనేది నాకు కనిపించట్లేదు ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్ అంటున్నారు కలిసి తిరుగుతున్నారు అన్ని అక్కడ లేదా సెక్యూరిటీ లేదు అక్కడ లేనప్పుడు గదిలో ఉంటుందా అంటే ఇక్కడ ఫుడ్ అలాంటివన్నీ కూడా అన్ని చోట్ల ఇప్పుడు హాస్టల్స్ అన్న తర్వాత మా ఇంటి దగ్గర అన్ని అవే హాస్టల్స్ ఆట ఏదో తిరిగి అన్నమాట చేయి పెట్టుకొని చూడని కూడా చూడబుద్ది కదా నాకు అది మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ వరకు అది ఏదో ఏరియా లాగా కనిపిస్తుంది నాకు ఐటి ఉద్యోగాలు చేసుకునే ఒక ఆఫీసులు ఉన్న ఏరియా అని కాని ఎంప్లాయీస్ అని గాని అనిపించవు నాకు అలా ఉంటుంది అలా చేసేస్తారు సాయంత్రం అయితే అలా ఏరియా మరి అలాంటప్పుడు ఇలా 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 ఉండని బంధము ఆ నాలుగు గదుల మధ్యన పవిత్రంగా ఉంటుందా ఇంకా అన్ని కలిసే చేస్తారు తప్పేమీ లేదు ఇంకా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చేసి అది కూడా నీడే ఆకలి ఎలాగో నిద్ర ఎలాగో అది కూడా నీడే అని చెప్తున్నప్పుడు వీళ్ళకి వాళ్ళే కదా గురువులు కదా ఏం చెప్తారు హాస్టల్స్ లో ఉంటున్నామని చెప్తారు కలిసి ఉంటున్నారంటే ఇప్పుడు మరి బయట ఇంత టాక్ నడుస్తుంది బ్యాక్గ్రౌండ్ టాక్ తల్లిదండ్రులు చూడట్లేదా తెలియటం లేదా కళ్ళు మూసుకుని ఉంటున్నారా అలా ఉంటే ఎవరికి నష్టం అయితే వాళ్ళు ఇంకో వైపు నుంచి ఆలోచిస్తున్నారు మా పిల్లలు చాలా మోడర్న్ గా ఉంటారు మాలాగ్ కాదు గోధులో దిగిన తర్వాత పీకల వరకు మునిగిపోయిన తర్వాత ఏ కల్చర్ లో ఉన్నారో ఎలా ఉన్నారో అప్పుడు ఏడుస్తారు అన్నమాట ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడటం అనేది లేదు ఎవరైనా సరే చూడండి ఎంత చదువుకున్నా ఎంత మూఢంగా ఉన్నా ఎంత ఆస్తి ఉన్నా ఎంత అడ్వాన్స్గా ఉన్నా పెళ్ళి అనేది ఒకటి చేస్తున్నారు ఆ పెళ్లి చేసుకోబోయేవాడు కూడా నాకు ఇలాంటి అమ్మాయి కావాలి లేకపోతే ఇలాంటి అబ్బాయి కావాలి అని అనుకోరా అమ్మాయి అయినా అబ్బాయి అయినా మరి వాళ్ళు అలా అనుకున్నప్పుడు అలాంటి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు కదా మరి మన అబ్బాయి మన అమ్మాయి ఏ స్థితిలో ఉన్నారో చెప్పండి నేను చెప్పాను మన అబ్బాయికి కానీ మన అమ్మాయికి కానీ అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలిగా పెళ్లి చేయాలంటే మరి ఉంటున్నారా మరి ఎలాగలా పెళ్లి చేస్తున్నారు అని అంటే తర్వాత డివోర్స్లు అవుతున్నాయి అంటే ఇలా ఇవి కూడా ఒక కారణమే ఇవన్నీ పాతవన్నీ మళ్ళీ బయటకు వస్తాయి వాళ్ళిద్దరి మధ్య వచ్చినప్పుడు ఏమవుతుంది వాళ్ళిద్దరి మధ్యలో రప్చర్ అవుతుంది గొడవ అవుతుంది డివోర్స్ ఇంకొకటి మ్యారేజ్ చేసుకుంటారు ఇవన్నీ జరిగిపోతే ఓకే లివింగ్ రిలేషన్స్ హార్షిప్స్ అయిపోతాయి కో రిలేషన్ అయిపోతుంది ఇంకోటి డేటింగ్స్ అయిపోతాయి ఇంకొకటి ఏంటంటే అగ్రిమెంట్ డేస్ కొన్ని ఉంటాయి అవి అయిపోతాయి అన్నీ అయిపోతాయి అయిపోయిన తర్వాత ఇదే పెళ్లి చేస్తారు చేసుకున్న తర్వాత కూడా మూసుకునే నోరు కాపురం చేసుకుంటే పోలే చేసిన దొంగ తన ఎవరికి తెలియదు అప్పుడెప్పుడో ఎవరికి తెలియదు స్థలం మార్చేసాం ఎక్కడికి వెళ్ళిపోయాం ఎవరికి తెలియదు అనుకుందాం అను కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అలా చేయకుండా మళ్ళీ పాత స్నేహాలని తోగుకుంటారు ఎక్కడైనా కనిపిస్తేను మళ్ళీ ఒకళ్ళ నెలకి ఒకళ్ళు వెళ్ళడము ఫ్రెండ్షిప్ కొనసాగిస్తుంటారు దాంతో ఈ అమ్మాయికైనా ఈ అబ్బాయికైనా అయినా రెండో అనుమానాలు మొదలవుతాయి అనుమానం మొదలైతే ఏమవుతుందండి అగ్గి మండుతుంది కదా మగ్గు అంటుంది ఇక తర్వాత కాపురాలు ఉంటాయి మరి ఇదంతా తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి కదా కళ్ళు మూసుకున్నట్టుగా మూసుకుని మా పిల్లలు హ్యాపీగా ఉన్నారు బాగా సంపాదిస్తున్నారు మాలాగా కాదు డిపెండెన్స్ కాదు ఎవరికి అణిగి ఉండక్కర్లేదు ఎవరి ముందు తల వంచుకుని ఉండక్కర్లేదు మా పిల్లలు అని మేము చాలా గర్వపడుతున్నాం మా అమ్మాయిని చూసి అని అంటారు చాలామంది కానీ అంత గర్వపడే మీ అమ్మాయి జీవితం ఎంతో బాగుండాలని కూడా మీరు అనుకోవాలి కదా ఇలా అనుకుంటున్నప్పుడు మీకు ఆలోచనలు రావట్లేదు ఎప్పుడు వస్తున్నాయంటే అంత అయిపోయిన తర్వాత ఏమంటారు బూడిద మిగులుతుంది సారా అప్పుడు బూడిద చూసుకుని ఏడిస్తే లాభమే ఉంది బుగిపాలు అంటారు కదా ఆ అయిపోతుంది జీవితం అప్పుడు తల్లిదండ్రులు ఏడుస్తున్నారు ఇప్పుడు అన్ని కేసులు మన రోజుకి ఎన్ని వస్తున్నాయి ఇవన్నిటికి కారణం తల్లిదండ్రులే తల్లిదండ్రులు పెళ్లి అయ్యే అయ్యే వరకు పిల్లల్ని ఏం చేసినా సరే వింటారు మాట ఒక యాంగిల్లో కాకపోతే ఒక యాంగిల్లో మరీ హండ్రెడ్ పర్సెంట్ వినని పిల్లలు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు వేరే కేటగిరీ కిందకు వస్తారు వాళ్ళని పక్కన పెడరు నార్మల్గా అయితే తల్లిదండ్రులు చెప్పిన మాట ఎంతో కొంత వింటారు బాబు అని మంచిగా చెప్పాలి కౌన్సిలింగ్ చూపించాలి పొద్దున్న వెళ్తారు సాయంత్రానికి ఇంటికే కదండి వస్తారు ఉద్యోగానికి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా టూర్ వెళ్ళినా ట్రిప్ వెళ్ళినా ఇంటికే కదా వస్తారు వస్తున్నారంటే అమ్మా నాన్న కోసం వస్తున్నారు కదా అంటే అమ్మానాన్న మీద ప్రేమ గౌరవం ఇష్టం అన్నీ ఉండబట్టే కదా ఇంటికి వస్తున్నారు మరి అలా ఉన్న లేత మనసుల్ని మీరు లొంగదీయడం ఎంత కష్టం ఏమీ కష్టం కాదు మీరు ఆ ప్రయత్నమే చేయటం లేదు బుగ్గిపోలేని తర్వాత ఏడుస్తున్నారు కాబట్టి నేను చెప్పేది తల్లిదండ్రులదే తప్పు ఏది జరిగినా సరే కోరి కో అది మీరు ఎంక్వైరీ చేయరా అమ్మాయి ఎక్కడ ఉంటుంది అదే అబ్బాయి ఎక్కడ ఉంటున్నాడు ఆ రూమ్కి వెళ్ళి చూడరా దీని గురించి మనం మాట్లాడుకున్నాం ఒకసారి కో రిలేషన్ గురించే నేనే మాట్లాడే ఇది కూడా మాట్లాడామండి కో రిలేషన్ దీని గురించి ఇక్కడ మాట్లాడేనా అక్కడ గుర్తులేదు మొత్తానికి ఏంటంటే తల్లిదండ్రులు అని ఇంటిమేషన్ ఇస్తారు వెంటనే వీళ్ళు రూమ్ లో ఉన్న సామాన్లు పక్క రూమ్ లో షిఫ్ట్ అయిపోయి విడివిడిగానే కనిపిస్తారు వాళ్ళు వచ్చేటప్పుడు ఇద్దరు కలిసి ఉందో వాళ్ళు వాళ్ళని చివ సామాన్యు తెచ్చేసుకుంటారు ఇవన్నీ సపోర్ట్ మళ్ళీ వాళ్ళకి రావు కదా డబ్బులు రావు కదా వీళ్ళేంటి అబ్బా మా పిల్లలు సెక్యూరిటీ కూడా ఇవ్వాలి ఇక బటన్ నొక్కితే అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే వీళ్ళకి ఏది కావాలంటే సప్లై చేసే సిస్టమ్ కూడా హాస్టల్స్ లో ఉంటుంది అమ్మాయిలు ఆ కూడా ఉంది మరి వాళ్ళు ఆ రకంగా సెక్యూరిటీ ఇస్తున్నారు కానీ ఇన్సైడ్ సెక్యూరిటీ రజనీ గారు నిజంగా ఈ సుఖాలన్నీ ఎక్కడికి దారి తీస్తున్నాయంటే మాకు పెళ్లి వద్దు పిల్లలు వద్దు సోలో సోలో బెటరే సోలో లైఫ్ సో బెటర్ అనుకునే దాకా వచ్చేసింది లైఫ్ అంటే చాలా మంది యూత్ అలాగ పెళ్ళొద్దు ఇంకేమొద్దు అని మిగిలిపోయే వాళ్ళ సంఖ్య పెరగబోతుంది గారు ఒకటేమో వీటికి అలవాటు పడిపోయి ఆ పెళ్లిలో ఏముందిరే మహా ఏదైతే పిల్లలు ఆ అబ్బాయి ఎవరు భరిస్తారు ఇప్పుడు అదంతా చూస్తున్నాగా చాలా మందిని మనకెందుకు లేదే బాగుంది రెండోది ఏంటంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఇన్ని ఇప్పుడు చూస్తున్నాం కదా చావులు కట్నం చావులు లేకపోతే లైంగిక వేధింపులతో చనిపోవడము రకరకాల ఆత్మహత్యలు మనం చూసినప్పుడు ఇప్పుడు ఇవన్నీ చూసి భయపడుతున్న అమ్మాయిలు ఉన్నారు ఆ భయంతో కూడా పెళ్లి చేసుకోవట్లేదు ఏదో నాళ్ళు ఉంటాము తల్లిదండ్రులు చూసుకుంటాము అప్పుడు సంగతి అప్పుడు మేము సంపాదించుకుంటాం కదా ఏదో ఒక హోమ్ లో జాయిన్ అయిపోవచ్చు వయసు మీద పడిన తర్వాత ఇలా నిర్ణయించు రెండు రెండు రకాలు ఉన్నారు కాబట్టి అమ్మాయిలు తెలివిగా వ్యవహరించుకోవాలి ఏది చెడు కాదు అంతా మంచి కాదు థ్యాంక్ యూ రజనీ గారు అమ్మాయిలు అబ్బాయిలు తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది అవును